శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యై నమో నమః. మాఘమాసము రానున్నది. మాఘమాస శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు చాలామంది రాజశ్యామలాదేవి, శ్యామలాదేవి మాత యొక్క నవరాత్రులు నిర్వహిస్తారు. గుప్త శ్యామలాదేవి, గుప్త మాతంగీదేవి, రాజశ్యామలాదేవి అనేటటువంటి వివిధ నామాలతో తల్లిని వారి యొక్క విధానాల పద్ధతులతో ఆచరిస్తూ ఉంటారు. గుప్తంగా చేసుకునేటటువంటి శ్యామలాదేవి, వారాహీదేవి మాత ఒకరికి మాత్రమే కీర్తి ప్రతిష్టతలని అందించాలనేటటువంటి విజయం కోసము పూర్వకాలమున రాజుల యొక్క కాలములో ఈ దేవతల్ని అతి రహస్యంగా ఆ యొక్క కార్యక్రమాలను నిర్వహించేటటువంటి వారు. ఆ కార్యక్రమము తన ధర్మపత్నికి కూడా తెలియకుండా రాజు గురువుతో కలిసి కార్యక్రమాలు నిర్వహించేటటువంటి వారు. వారు విజయాలు సాధించేవాళ్ళు. వారి యొక్క కీర్తి ప్రతిష్టతలు ఉన్నతమైనటువంటి శిఖరాలకు తీసుకొని వెళ్ళేటటువంటి వారు. అటువంటి విధానమైనటువంటి గుప్తవారాహి, గుప్త శ్యామలాదేవి, మాతంగి, రాజశ్యామల ఈ దేవతలు చాలా విశేషమైనటువంటి విజయాన్ని అందించేటటువంటి దేవతలు. మరి ఒకరికో ఇద్దరికో ఈ విజయము స్వీకరిస్తే కాదు అనేటటువంటి కార్యాచరణతో చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు సామూహికంగా ఈ దేవి యొక్క విశిష్టతను తెలియచేసేటటువంటి విధానములో హోమాలని నిర్వహిస్తూ ఉంటారు. ఆ హోమాలను నిర్వహించి ఆ దేవతల యొక్క అనుగ్రతని ఆ హోమంలో పాల్గొన్నటువంటి వారికి అందించేటటువంటి విధముగా ముందుకు తీసుకొని వెళ్తారు. అటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇకపోతే విషయంలోకి వస్తే రాజశ్యామలాదేవి, శ్యామలాదేవి మాత యొక్క నవరాత్రి మహోత్సవాలు జనవరి 30 నుండి 6 తారీఖు రాత్రి వరకు, అంటే తెల్లారితే 7వ తారీఖు వరకు కొనసాగుతూ ఉంటాయి. మనము కూడా శ్యామలాదేవిని పూజించుకునేటటువంటి విధానం ఉంది. తంత్ర విధానములో దశమాదేవతలతో అనుసంధానమైనటువంటి మాతంగీదేవి మాతని ఆరాధించాలి అని అంటే శ్యామలాదేవి కానీ, రాజశ్యామల కానీ, మాతంగీదేవి మాతని మనము ఆరాధించుకోవాలి. ఆ ఆరాధన ప్రక్రియ తప్పనిసరిగా మనం తంత్ర విధానంలో చేయాలి అని అంటే మన విధానమైనటువంటి పద్ధతి ఉంది.
మనము కూడా మన కృత్యదేవత ప్రత్యంగిరాదేవి తాంత్రిక పీఠములో మనము గుప్త శ్యామలాదేవి నవరాత్రులు మొదటిగా ప్రారంభిస్తున్నాం. వారాహి గుప్త నవరాత్రులు చేశాము. విశేషమైనటువంటి విజయాలు చేకూరింది ఆ తల్లి యొక్క అనుగ్రహంతో. శ్యామలాదేవి అమ్మవారిది కూడా మనం తంత్ర విధానంలో విశేషమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. కీర్తి ప్రతిష్టతలు, తర్వాత ఉద్యోగములో ఉన్నతమైనటువంటి స్థాయిని, రాజు అనేటటువంటి యోగాన్ని కలిగేటటువంటి స్థాయి, అంటే మేనేజర్ అనేటటువంటి యోగాన్ని కలిగించేటటువంటి స్థాయి, అలానే రాజకీయంలో గుర్తింపైనటువంటి రాజయోగమైనటువంటి స్థాయి, వ్యాపారంలో కానీ బిజినెస్లో ఇంకా ఇంకా ఇతర ఇతర ఏవైనా సరే కీర్తి ప్రతిష్టతలు కావాలి అనుకున్నటువంటి వారికి మన విధానంలో మనం చేసేటటువంటి తంత్ర మాతంగి శ్యామలాదేవి గుప్త పూజా విధానాలు మనము 30వ తారీఖు రోజు నుండి ప్రారంభించుకొని 7వ తారీఖు వరకు నిర్వహిస్తూ ఉన్నాం. 5 విధములైనటువంటి శక్తి అనుగ్రతలను పొందేటటువంటి విధము. 5 విధములైనటువంటి శక్తి అనుగ్రతలు పొందే విధము ఏంటి అని అంటే, ప్రతిరోజు ఉదయాన్నే లలితాదేవి అమ్మవారి యొక్క పారాయణము శ్యామలా దండకముతో అనుసంధానము చేస్తూ హోమము, సాయంకాలము శ్యామలాదేవి మూలమంత్రతో చేసేటటువంటి హోమము, తర్వాత రాత్రి సమయంలో 12 దాటిన తర్వాత చేసేటటువంటి గుప్త శ్యామలాదేవి పూజ ప్రక్రియతో ఉన్నటువంటి తంత్ర విధాన హోమము. అప్పుడు మాత్రము గుప్తంగా గురువుగా నేను ఆ కార్యక్రమం చేయించుకునేటటువంటి కర్తలు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైనా సరే వచ్చి స్వయంగా హోమంలో కూర్చుంటా అంటే అతి రహస్యంగా గుప్తంగా సాధనతో చేసేటటువంటి హోమ ప్రక్రియ ఉంటుంది. ఇది రాత్రి 12 గంటల తర్వాత మాత్రమే చేసేటటువంటిది. రాత్రి 12 గంటల నుండి 2:30 3 గంటల వరకు కొనసాగేటటువంటి గుప్త శ్యామలాదేవి మాత యొక్క పూజ హోమ విధానము తంత్ర ప్రక్రియలో నిర్వహించబడుతుంది.